పట్టుకొని నిలబడండి మంచిగా. ఓకేనా?
అక్కడ ప్రకృతి ఉంటుంది. ఎందుకంటే పచ్చదనం అనేది మానవ జాతి మనుగడకి ఎంతో అవసరం. ఈరోజు భూమి, నీళ్ళు, గాలి, పచ్చదనం ఇవన్నీ కూడా ఉండాలంటే చెట్లను పెంచాలి. చెట్ల ద్వారా వచ్చే గాలి ద్వారా మానవ జాతి మనుగడగా బతకగలుగుద్దని గమనించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కడ పచ్చదనం ఉంటుందో అక్కడ వర్షాలు ఎక్కువ పడతాయి, అక్కడ ఆయుర ఆరోగ్యాలతో ప్రజలు కూడా ఎక్కువ జీవిస్తారని ఒక గొప్ప సంకల్పంతో గత ప్రభుత్వం కానివ్వండి, అప్పుడు పట్టణ ప్రగతి ద్వారా పచ్చని హరితహారాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అప్పటి ప్రభుత్వాన్ని అవలంబిస్తూ కూడా, ఎందుకంటే ఇవన్నీ ఏ ప్రభుత్వాలు అవలంబించినా కూడా మనుషుల గురించే చేయాలి, మానవ జాతి గురించే చేయాలి అనే ఒక దృక్పథంతో పోయే ప్రభుత్వాలు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా స్వచ్ఛదనం పచ్చదనంతో కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈరోజు అనేక రకంగా చెట్లను కూడా నాటడం జరుగుతుంది. అయితే మామూలుగా మనము అన్ని చెట్లు నాటుతాము, కానీ ఔషధ మొక్కలు అనేది చాలా రేర్ సార్, తక్కువ. మేము మున్సిపాలిటీ నుంచి తీసుకున్నప్పుడు ఇలాంటి ప్రోగ్రాం మాకు ఇంతవరకు కూడా రాలే, కానీ ఫస్ట్ టైం నేను ఈ ప్రోగ్రాంలో నేను ఇన్వాల్వ్ కావడం చాలా బాగుంది. ఎందుకంటే ఆయుర్వేద మొక్కలు అనేది చాలా అవసరం ఈరోజు. ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్ వాడి కూడా ఆ మెడిసిన్ ఆ మెడిసిన్ ద్వారా అనేక రోగాలు కూడా ఇంకా రావడం జరుగుతున్నాయి. కానీ ఆయుర్వేద మొక్కలు నాటినప్పుడు అంటే ఒక మొక్క తీసుకుందాం మనం, ఏంటిదంటే ఇప్పుడు శంకు చెట్టు తీసుకుందాం. ఆ శంకు చెట్టు ఆయుర్వేద మొక్కే. ఆ మొక్కలో పూసే పూల నుంచి ఎన్నో కూడా మనకు ఉపయోగపడతాయి. ఎందుకంటే క్యాన్సర్ని నివారించవచ్చు. అదేవిధంగా ఆ పూలను వేడి నీళ్ళల్లో వేసుకొని ఆ ఔషధాన్ని ఆ లిక్విడ్ మనం తాగితే మన బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తాయి. కిడ్నీలకు ఇలాంటి ఔషధ మొక్కలను ఈరోజు సూర్యాపేట పట్టణంలో తీసుకురావడం, అదేవిధంగా మండలాలలో కూడా మండల స్థాయిలో కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందంటే మంచి విషయము. ఎందుకంటే ఇవన్నీ మామూలు మొక్కలతో పాటు ఆయుర్వేద మొక్కలు కూడా తీసుకొచ్చి మానవ జాతికి ఉపయోగపడే విధంగా తీసుకొచ్చినందుకు, మరి ఇక్కడ ఇంత మంచి కార్యక్రమాలు జరిపిస్తున్నందుకు కూడా వెంకటరెడ్డి గారి సార్కు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్ ఇందాక ఒక మాట అన్నారు, గతంలో సూర్యాపేటలో ఎక్కడ పచ్చదనం కనబడలేదు, కానీ ఈరోజు సూర్యాపేట మొత్తము పచ్చదనంతో కూడుకొని ఉందంటే అది మా మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ అన్న గారి సారథ్యంలో సూర్యాపేట ఒక పచ్చని తోరణంగా అలుముకొని పోయింది సార్. ఎందుకంటే మీరు అన్నారు ఇందాక, మేము శ్మశాన వాటిక కాంచి పోతుంటే ఇంత ముందుకు ఎట్లనో ఉండేది, భయపడే విధంగా ఉండేది. కానీ ఈరోజు ఆ శ్మశాన వాటికను ఒక మహాప్రస్థానంగా, అది మహాప్రస్థానం కాదు, ఒక అందమైన అందమైన ఒక సుందరమైన వనంగా తీర్చిదిద్దిరు మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు సార్. అంటే ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఏం అందియాలి, ప్రకృతిని ఎట్లా కాపాడుకోవాలనే ఒక దశలో మా ఎమ్మెల్యే గారు ముందుకు పోవడం, వారి సమక్షంలో నాకు కూడా ఒక ఈ పట్టణ అభివృద్ధి భాగంలో నన్ను కూడా ఒక మున్సిపల్ చైర్పర్సన్ చేసినందుకు మరియు మా ఎమ్మెల్యే గారికి జగదీష్ అన్న గారికి నేను ఈ సభాముఖంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమములు ఎన్నో ఇంకా చేయాలని, మా అవసరం ఏది ఉండాలో సార్ మీకు ఎప్పుడు కూడా మీ మీకు మా సహాయ సహకారాలు ఏ విధంగా అందించాలన్నా మేము అందించగలుగుతామని మా మున్సిపాలిటీ ద్వారా మీకు హామీ ఇవ్వగలుగుతున్నాం సార్. అదేవిధంగా కూడా జెడ్పీహెచ్ఎస్లో కూడా ఎప్పుడు కూడా నేను వచ్చిన ఒక మున్సిపల్ చైర్పర్సన్గా కాకుండా ఒక సోదరి భావంతో ఇక్కడ ఉన్న టీచర్స్ కానివ్వండి, మరి ప్రిన్సిపల్ గారు, మరి అదేవిధంగా పద్మ గారు, పీటీ గారు, వీళ్ళందరూ కూడా ఒక సోదరి భావంతో నన్ను ఆహ్వానిస్తున్నప్పుడు నేను చైర్మన్ అనే ఒక విషయాన్ని కూడా మర్చిపోతానని కూడా తెలియజేసుకుంటూ, అంటే పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే ఒక నినాదంతో సూర్యాపేటలో మనం ముందుకెళ్ళి ఈరోజు పచ్చని ఒక వనంగా సూర్యాపేట పట్టణాన్ని చీ- తీర్చిదిద్దుకుందాం. అదేవిధంగా కూడా ఇంత మంచి కార్యక్రమాన్ని కూడా ఇంకా ఇది ఎందుకంటే ఆయుర్వేద ఔషధ మొక్కలు కాబట్టి ఔషధ మొక్కలు కూడా ఇంకా ఎక్కువ నాటి ఇక్కడ సూర్యాపేట పట్టణంలో ప్రజలకు అందివ్వాలని కూడా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్ చేసిన మరియు సిజిఆర్ వారి గ్రూప్ అందరికి కూడా నేను ఒక ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి.